హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మరొక మంచి హెయిర్ కేర్ టిప్తో అయితే వచ్చానండి. నా హెయిర్ చూసారా ఎంత డ్రైగా ఇంకా ఫ్రిజీగా కనిపిస్తుంది కదండి. ఇలా హెయిర్ డ్రై అండ్ ఫ్రిజీగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అలాగే డాండ్రఫ్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇది ఒక మంచి హెయిర్ టిప్ అండి. నాది కర్లీ హెయిర్ అండి, దానివల్ల మీకు అంత డ్రైగా ఇంకా ఫ్రిజీగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, కర్లీ హెయిర్ అండి అది. ఇలా కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా ఇది మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. చాలా సిల్కీగా అండ్ స్మూత్ హెయిర్ అయితే రిజల్ట్ అయితే చూస్తారండి. ఇందులో నేనైతే బనానా, ఇంకా పెరుగు, లెమన్, అలోవెరా జెల్, ఇంకా కొంచెం కరివేపాకు యాడ్ చేశానండి. బనానాలో మనకి విటమిన్స్ ఏ, బి, సి ఇంకా ఫైబర్ కంటెంట్ ఉన్నదండి. చాలా అంటే చాలా బూస్ట్ చేస్తుందండి మన హెయిర్ గ్రోత్కి అయితేను. అలాగే పెరుగులో డాండ్రఫ్కి సంబంధించింది మంచి లాక్టిక్ యాసిడ్ అనేది కూడా మనకి పెరుగులో ఉంటుందండి. అది పెరుగు ఇంకా నిమ్మకాయని యూజ్ చేస్తారండి. డాండ్రఫ్ సమస్యకి చాలా బాగా చెక్ పెడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక బనానాని ఇలా ముక్కలుగా చేసుకున్నానండి. అలాగే పెరుగు యాడ్ చేశాను. నా దగ్గర ఫ్రెష్ అలోవెరా జెల్ అవైలబుల్గా లేదని ఈ అలోవెరా జెల్ యాడ్ చేశానండి. ఇంకా లెమన్, ఇంకా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి మంచిగా మిక్సీ పట్టుకుని ఈ పేస్ట్ని అయితే నేను అప్లై చేశానండి. నాకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. మీకు కూడా పట్టులాంటి జుట్టు కావాలి, డాండ్రఫ్ ఉండకూడదు అంటే ఈ పేస్ట్ ఒకసారి మీరు కూడా అప్లై చేయండి. ఇక్కడ రైస్ వాటర్లో అయితే షాంపూ కలుపుతున్నానండి. అదే రైస్ వాటర్తో నేనైతే షాంపూ హెడ్ బాత్ చేశానండి. చూస్తున్నారు కదా, నా హెయిర్ ఇప్పటికీ బిఫోర్గా ఇంకా ఆఫ్టర్కి డిఫరెన్స్ తెలుస్తుంది కదండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank.